ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. మిమ్మల్ని ప్రేమించిన వారు మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ రెండు రోజులు ఈ రాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో ఒక పురుషుడు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాడు. కుంభరాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు గోచారం అద్భుతంగా కలిసి రాబోతుంది. గురువు లాభస్థానంలో ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు నష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారికి మాత్రం ఈ సమయం అయితే అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు గతంలో చేసిన పుణ్యం వల్ల ఈ సమయంలో మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీ మనస్సులో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. గతంతో మనం పోల్చుకుంటే ఈ సమయం అయితే మీకు గ్రహాలు గోచారం అద్భుతంగా యోగిస్తున్నాయి. అలాగే ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడుతారు. చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. వీరు వీరికంటే ఎక్కువగా ఎదుటి వారి గురించే ఆలోచిస్తూ ఉంటారు. వారు కష్టాల్లో ఉంటే సహాయం చేసే విషయంలో అయితే వీరు ముందుంటారు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరు తెలివిగా ఆలోచిస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు అయితే వెతుక్కుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే వీరు ఎవరైతే ఎక్కువగా నమ్ముతారో వాళ్ళే వీరినైతే మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. ధైర్యం కూడా వీరికి అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. వారి యొక్క కుటుంబ సభ్యులను అయితే వీరు అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు ఎదుర్కొంటూ ఉంటారు ధైర్యంగా. కొంతమంది మాటలు నమ్మి వీరైతే మోసపోతూ ఉంటారు. జీవితంలో వారి వల్ల అయితే అధికంగా కష్టాలు పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు అయితే చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు చూడటానికి నిండు కుండలా ఉంటారు. వీరికి కష్టాలు బాధలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ వీరి జీవితంలో ఎన్నో నష్టాలను కష్టాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. పది మందికి సహాయం చేయాలన్న గొప్ప మనస్తత్వం అయితే వీరికి ఉంటుంది. కార్యదీక్షత కార్యదక్షతను వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారికి మాత్రం సెప్టెంబర్ ఐదు ఆరు తేదీల్లో అయితే దూరమైన ఒక బంధం మీకు మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ సమయంలో అయితే గ్రహాలు గోచారం మీకు అద్భుతంగా ఉన్నాయి. ఈ సమయం మీకు అద్భుతమైన గోచార ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీరు డబ్బు పరంగా మీ జీవితంలో ఎన్నో కష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమయంలో మీకు డబ్బు పరమైన సమస్యలు తీరిపోతాయి. అలాగే మీకు అప్పుల సమస్య నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో ఈ సమయంలో ధన సంపాదనలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న సమస్యలు, చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు ఈ సమయంలో ఒక పెద్ద శుభవార్త కూడా వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయం మీకు అద్భుతమైన గోచార ఫలితాలు ఉన్నాయి. ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబం యొక్క అవసరాలు కూడా ఈ సమయంలో తీర్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీకు ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో మీరు ఒక పని మొదలు పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో అటువంటి పని అయితే మొదలు పెడతారు. ఆ పని కూడా మీరు పూర్తి చేసుకుంటారు. అయితే ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఎందుకంటే గ్రహాలు అద్భుతంగా మీకు గోచరిస్తున్నాయి. దైవం తోడు కూడా మీకు ఈ సమయంలో ఉండబోతుందని చెప్పుకోవచ్చు. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. గతంలో చేసిన మీ పుణ్యం ఈ సమయంలో మీకు కలిసి వస్తుంది. ఏదో విధంగా మీకు డబ్బు చేతికి కూడా అందే అవకాశాలు ఉన్నాయి. గతంలో మీరు ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే ఈ సమయంలో తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. ఎప్పటి నుంచో ఒక గృహం కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అనుకున్న మీ యొక్క పెద్ద కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. గతంలో మీకు దూరమైన వ్యక్తులు కూడా ఈ సమయంలో దగ్గరికి కాబోతున్నారు. అటువంటి వ్యక్తులు పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు రోజుల్లో అయితే గతంలో మీకు దూరమైన వ్యక్తులు మీకు మళ్ళీ మీ ముందుకు వస్తారు. మిమ్మల్ని వారు కలుసుకుంటారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతున్నారు. వారు మీతో మాట్లాడి మీ యొక్క సలహాలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఈ సమయంలో వారికి మీ అవసరం ఉండి మిమ్మల్ని అయితే గతంలో ఏదో చిన్న విషయం పట్ల మీరు గొడవపడి ఉండవచ్చు. వారు మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు. దూరమైన వ్యక్తులు అయితే ఈ సమయంలో మళ్ళీ దగ్గర కాబోతున్నారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ మాత్రం మీ దగ్గరికి రాబోతున్నారు. అలాగే అటువంటి వ్యక్తులు మీ ముందు మీ మాట, మీ వెనకాల ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు అయితే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ విషయం పట్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి మోసం చేయరు. అందరితో ప్రేమగా ఉంటారు. అందరినీ మంచిగా చూసుకుంటారు. కానీ అందరూ వీరినే మోసం చేయాలని చూస్తారు. వీరి గురించి అయితే ముందు ఒకలాగా, వీరి వెనకాల ఒకలాగా మాట్లాడుతారు. అయితే అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సరే మీరు ఆచితూచి అడుగులు వేయండి. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక పురుషుడు అయితే మీ ఇంటికి రాబోతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. వ్యాపారంలో మీకు మంచి లాభాలు వస్తాయి. ఎవరైతే కుంభరాశి వ్యక్తులు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో మీకైతే మీరు కోరుకున్న వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.